అందరికీ జై భీమ్. నా పేరు చిన్నాయనలు. ఈరోజు ఎమ్మార్పీఎస్ తరఫున సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయసముద్రం మండలం ఓడెంపేట ఎస్సీ కాలనీలో బండారు శ్రావణికి ఓటేయమని చెప్పి ఎమ్మార్పీఎస్ తరఫున మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ ఏ కాలనీకి వెళ్ళినా కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురి జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎస్సీ కాలనీ దాదాపు 60 ఇండ్లు ఉన్నప్పటికీ 3 వాలంటరీ పోస్టులు వచ్చినా కానీ ఎస్సీలకు వాలంటరీ పోస్టు లేకుండా పెత్తందారి చేతుల్లోకి ఆలూరు సాంబశివారెడ్డి తీసుకెళ్లి మా వాళ్ళను కేవలం ఓటు బ్యాంకుగానే నిర్వహిస్తున్నాడు. కాబట్టి ఈసారి మాదిగల ఆత్మగౌరవం నిలబెట్టుకోవాలని చెప్పి ప్రతి విలేజ్ తిరిగి ప్రతి ఒక్కరికి వారు చేసినటువంటి అవినీతి అక్రమాలు, లాస్ట్కు అంబేద్కర్ జపం చేసి అంబేద్కర్ భూములు కబ్జా చేసిన వారికి ఓటేస్తారా, మన దళితుల ఆత్మగౌరవం నిలబెట్టే మన బండారు శ్రావణికి ఓటేస్తారా అని చెప్పి మాదిగలను అడగగా ప్రతి ఒక్క మాదిగ కులస్తుడు కూడా ఈరోజు పెత్తందారులు ఓడిపోవాలా, మాదిగలు గెలవాలా, మన సింగనమల నియోజకవర్గాన్ని కాపాడుకోవాలని సదుద్దేశంతో ప్రతి ఎస్సీ కులంలో చెంది పుట్టిన వారు ప్రతి ఒక్కరూ సింగనమల నియోజకవర్గానికి మనం నిజమైన స్వతంత్రంగా ఆలోచన చేసి సొంత నిర్ణయం తీసుకున్నటువంటి బండారు శ్రావణికి ఓటేస్తే అభివృద్ధిలోకి వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం 3 రోజులుగా అమ్మాయికి ఆరోగ్యం బాగాలేక తీవ్ర ఇబ్బందులకు గురైతుంది. ప్రస్తుతం ఎస్సీ వాళ్ళకి అందరికీ కూడా రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. అమ్మాయి తిరగలేని పరిస్థితిలో ఉండడం వల్ల మేము ఎమ్మార్పీఎస్ తరఫున మేము కూడా తిరుగుతున్నాం. స్థానికులంతా మన యువకులు అందరూ కలిసి కూడా శ్రావణికి గెలిపించడానికి కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, బుక్కరాయ సముద్రం మండలం అయితే అంతా ఇంత కాదు, భూ కబ్జాలన్నీ ఎక్కువైనాయి. ముఖ్యంగా దళితులపైన దాడులు, దౌర్జన్యాలు, మా భూములు గుంజుకోవడాలు, ఇలాంటి విషయాలలో ప్రతి ఊరికి ప్రతి మండలానికి 6 మంది రొట్టెలను నియమించుకొని జొన్నలగడ్డ పద్మావతి కేవలం పంజరంలో చిలుకలాగా వంటగదికే పరిమితమైనట్టు ఏ రోజు కూడా మా ఎస్సీలు మాట్లాడిన పాపాన పోలేదు. కాబట్టి బండారు శ్రావణి వస్తే మాకు అభివృద్ధి అవుతుంది. జగనన్న కాలనీ అన్ని గ్రామాలకు ఇచ్చినారు, కానీ వడెంపేటలో ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు ఎస్సీలకు. అంటే ఎస్సీలు అంటే అంత చిన్న చూపు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు వన్ సైడ్గా ఎస్సీలంతా కలిసి బండారు శ్రావణిని ఓటు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థన చేస్తూ అందరికీ ఉద్యమ నమస్కారాలతో జై భీమ్.